దీనికి ఒక ప్రత్యేక చట్టము 2006లో రావడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించి కొన్ని శిక్షలు కూడా ఉన్నాయి. 2 సంవత్సరాల జైలు శిక్ష, 1 లక్ష రూపాయల జరిమానా విధించడం. కాబట్టి ఈ పెళ్లిళ్ళు చేయడము చట్టరీత్యా నేరంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ ఇక్కడ ఉన్న పాస్టర్ గారికి మరియు ఇక్కడికి.
ఆర్గనైజేషన్ వారికి మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మేము న్యూ లైఫ్ ఫెలోషిప్ చర్చ్ నుండి మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి ష్యూర్ ఎన్జిఓ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రోగ్రాము మరి చాలా అద్భుతమైనటువంటి ప్రోగ్రాము. ఈ నెలలో 12వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు వారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఆయా గ్రామాలలో, తర్వాత పట్టణాలలో, చర్చెస్లో, టెంపుల్స్లో, మసీదులో ఈ రీతిగా వారు ఈ యొక్క కార్యక్రమాన్ని అరేంజ్ చేస్తూ బాల్య వివాహాల్ని అరికట్టడానికి వారు తీసుకున్నటువంటి చర్య చాలా గొప్పదిగా మేము అభినందిస్తూ ఉన్నాము. నిజంగా మరి బాల్య వివాహాలు అనేది మరి ఒక్కరితో ఆపివేయటం కాదు, కానీ మనందరం కూడా కృషి చేయాలి. ఎప్పుడైతే మనందరం కూడా కృషి చేస్తామో అప్పుడే బాల్య వివాహాల్ని అరికట్టొచ్చు. వివాహం అనేది అవసరమే ప్రతి మనిషికి కూడా. వయసు వచ్చిన తర్వాత వివాహం చేయాలి అని కూడా బైబిల్ చెప్తుంది. ఎందుకంటే వివాహం చేయకపోతే ఆ వ్యక్తి జారత్వంలో, పాపంలో పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కానీ ఈ వివాహం అనేది ఎప్పుడు చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఇంతకుముందు మేడం గారు చెప్పినట్లు 18 సంవత్సరాలు వయసు నిండినటువంటి అమ్మాయిలు, 21 సంవత్సరాలు వయసు నిండినటువంటి అబ్బాయిలు ఈ యొక్క వివాహానికి అర్హులుగా ఎంచబడుతున్నారు. మరి ఆ రకంగా వారు ముందుకెళ్తే చాలా ఉపయోగకరంగా ఉంటుందని మనం చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ బాల్య వివాహాల వల్ల చాలా నష్టాలు కూడా జరుగుతూ ఉన్నాయి. బాల్య వివాహాలు చేయటం ద్వారా మొదటిగా మరి ఆ బాల్యంలో ఉన్నటువంటి పిల్లలకు వారి యొక్క చదువు చాలా కృంగతీసినట్టుగా అయిపోతుంది. చదువుకు చాలా దూరం అయిపోతున్నారు. ఒకవేళ పిల్లలు చదువుకోవాలని వారికి ఎంత ఆశ ఉన్నప్పటికీ కూడా ఈ బాల్య వివాహాలు అనేవి ఏం చేస్తున్నాయంటే వారిని చాలా కృంగుదలకు గురి చేస్తూ ఉన్నాయి. సరిగ్గా పిల్లలు చదువుకోలేకపోతూ ఉంటున్నారు. తర్వాత మరి ఈ బాల్య వివాహాల వల్ల చాలా అనారోగ్యానికి కూడా వారు గురి అయిపోతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఈ బాల్య వివాహాలు చేసుకున్నటువంటి అమ్మాయిలు చాలా ఇబ్బందులకు ఎదురవుతున్నారు. మరి వారు ఈ బాల్య వివాహం ద్వారా చాలా హింసకు గురవుతున్నటువంటి పరిస్థితులను కూడా సమాజంలో మనము చూస్తూ ఉన్నాం. వారు వివాహం చేసుకున్న తర్వాత ఏమన్నా సంతోషంగా, చక్కగా ఆనందంగా గడుపుతారంటే అదేమీ లేనటువంటి పరిస్థితి. మరి చాలా హింసకు, గృహ హింసకు గురి అవ్వటం, చాలా చిన్న వయసులోనే వారు అనేకమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ బాల్య వివాహాలు చేసుకున్నటువంటి పిల్లలు మరి వారు చాలా పేదరికంలో వెళ్ళిపోతున్నట్లుగా, పేదరికం చేత బంధించబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి మనందరం కూడా కలిసి ఈ బాల్య వివాహాలని అరికట్టాలి. బాల్య వివాహాలను అరికట్టడానికి 2006 సంవత్సరంలోనే గవర్నమెంట్ వారు చక్కగా ఒక జీవో తీసుకొని వచ్చి ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో వారు కోఆర్డినేటర్స్ నియమించి, గ్రామాల్లో కూడా గ్రామ పంచాయతీల నుంచి కూడా వారు అధికారులు నియమించి అనేక రకాలుగా వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. చాలా గ్రామాలలో అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి సమాజాన్ని ఒక మంచి అభివృద్ధిలోనికి తీసుకొని రావాలి అని చక్కగా మరి అవగాహన కల్పిస్తూ ఉన్నారు ప్రతి గ్రామంలో కూడా. మరి యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ష్యూర్ ఎన్జీవో ఆర్గనైజేషన్ వారిని బట్టి నేను దేవుణ్ణి మహింపరుస్తున్నాను. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు వారు అనేక గ్రామాల్లో చేయాలని ఇంకా వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాం. అట్లనే ఈ గవర్నమెంట్కి ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి గవర్నమెంట్కు కూడా మనందరం కూడా కృతజ్ఞులమై ఉన్నాం. కనుక సమాజంలో మనందరం కూడా అన్ని రకాల ప్రజలకు మనకు తెలిసినటువంటి మాటలు బోధించి, ఒకవేళ ఎవరన్నా నీ దృష్టికి కూడా బాల్య వివాహాలు చేసుకుంటున్నట్టు వస్తే వెంటనే అధికారులను సంప్రదించి వారికి సమాచారాన్ని అందిస్తే మనం కూడా వారికి ఒక మేలు చేసిన వాళ్ళం అవుతాం, సమాజానికి ఉపయోగకరంగా ఉంటామని దీని సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.